నంద్యాల ఎస్బీఐ కాలనీ చెరువు కట్టపై ఉన్న శ్రీ గంగమ్మ దేవస్థానంలో అర్ధరాత్రి దొంగతనం జరిగింది. పూజా సామాగ్రి అయిన దీపపు స్తంభాలు, హారతి పల్లెములు సహా విలువైన వస్తువులు చోరీకి గురయ్యాయి. చెరువు కట్ట ప్రాంతంలో పెరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలే దీనికి కారణమని ఆలయ కమిటీ ఆరోపిస్తోంది. వెంటనే పోలీస్ గస్తీ పెంచి దేవాలయ భద్రతను కట్టుదిట్టం చేయాలని వారు డిమాండ్ చేశారు. అలాగే మున్సిపాలిటీ నిర్లక్ష్యం వల్ల ఆలయ విద్యుత్ వైర్లు కాలిపోయిన ఘటనపై కూడా తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు.
అప్పుడు లేచిపోతుందండి.
చెప్పండి.
నిన్న రాత్రి గంగమ్మ గుడిలోకి దొంగలు దొంగలు వచ్చారు. వచ్చి మేము పొద్దున పూజ చేసుకుందామని వాకిలి తెరిస్తే వచ్చి లోపలికి వచ్చి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి దూరి వచ్చి ఇట్లా కిందికి వచ్చి ఇక్కడ కిందికి వచ్చి దీనికి కూడా తాళం ఉండేది. తాళం ఉంటే ఆ కట్టె తీసుకొని దీపార్జనలు, ఆరతి పళ్ళాలు మొత్తం ఒక పదివేల సామాన్లు తీసుకొని వెళ్ళినారు ఇక్కడ నుంచి. మీరు అది ఇక్కడ నుంచి తీసుకొని ఇట్లా పైకి ఎత్తి బీగం పగలగొట్టకుండా కట్టాంజలోంచి తీసుకొని పోయారు.
వాళ్ళ బుర్ర
వాళ్ళ బొర్ర ఉంది, ఆ బొర్రలోంచి ఇట్లా తీసుకొని పోయారు.
పైకి ఎత్తి కట్టేతో
కట్టెతో సామాన్లు కింద అమ్మవారి కట్టె తెత్తి.
కింద ఉంటాయి, కట్టె తెచ్చినాము. ఆ కట్టె పుల్ల కూడా చూపి. నా పేరు కేసీ సంజీవరాయుడు. నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో ఎస్బీఐ కాలనీలో వెలిసిన గంగమ్మ గుడికి మేము కమిటీ మెంబర్లుగా ఉంటున్నాము. ఈరోజు నిన్న రాత్రి గుడిలో పదివేలు విలువ చేసే వస్తువులు, కంచార్తులు అయితేమి, హారతి పళ్ళ్యాలు అయితేమి, ఇటువంటివి గతంలో కూడా నూనె, ఊదిగడ్డీలు ఇట్లాంటివి తీసుకుపోవడం జరిగినది. ఉండి ప్రాబ్లం అయితే మాకు ఏం లేదు, డబ్బులు ఏం పోలేదు. ఈ గస్తీలో మొత్తం అంతా పిల్లలు దానికి తాగుడుకు, గంజాయి తాగడము ఇట్లాంటి వల్ల పిల్లలల్లా చేస్తున్నారు. ఈ సుంకులమ్మ గుడి వీధి పిల్లలైతేమి, స్టేట్ బ్యాంక్ కాలనీలో ఉండే పిల్లలైతేమి కొంతమంది బడికి పోకుండా ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు వాళ్ళు. ఈ గస్తీలో పోలీసు వారు కొంత మాకు ఈ గంగమ్మ గుడికి రక్షణ కల్పిస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ గుడికి కూడా రక్షణ లేకుండా పోవడంతో మాకు చాలా బాధాకరంగా ఉంది. అందుకు దయచేసి పోలీసు వారిని విజ్ఞాపించడం జరిగినది.
గట్టిగా చెప్ప. Right, okay.
నా పేరు కుమార్ అండి, ఎస్బీఐ కాలనీ వాసిని. గత రాత్రి అంటే మామూలు డైలీ రెగ్యులర్గా వచ్చేవాళ్ళం ఇక్కడికి. ఏదంటే నిన్న ఒక్కరోజు రాలేదు, గుడికాడ రాలేదు. ఈరోజు మార్నింగ్ వచ్చి చూసేసరికి ఇక్కడ దీపారాధన వస్తువులు ఏమీ లేదు. అనుమానం ఏంటంటే ఇక్కడ రెగ్యులర్గా ఈవినింగ్ టైం కొద్దిగా అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువ జరుగుతుంటాయి. ఏంటంటే ఇప్పుడు పోలీస్ వాళ్ళు గస్తీకి వస్తారు, ఇందాకనే వచ్చిపోయారు. ఇంక ఏ టైం తర్వాత సాయంకాలం ఒక ఫోర్ థర్టీ ఫైవ్కు ఒకసారి వచ్చిపోతారు. మిగతా టైంలో ఏం జరిగినది కూడా ఎవరు సంబంధం లేనట్టు ఉంటుంది మామూలుగా.
ఎంత విలువైన వస్తువులు పోయినాయన్నా?
ప- పది నుంచి పన్నెండు వేలు దాకా ఉంటుంది మొత్తం వస్తువులు.
డబ్బులు ఏమైనా పోయినాయా?
డబ్బులు ఏం లేవండి, డబ్బులు ఏం లేవు.
ఎన్ని గంటలకు పోయిందన్న రాత్రి?
అది మామూలుగా సెవెన్ తర్వాత జరిగినచ్చు అనుకుంటున్నాం, ఈవినింగ్ సెవెన్ తర్వాత.
సీసీ కెమెరాస్ ఏమైనా ఉన్నాయా?
సీసీ కెమెరా ఇక్కడ ఉన్నాయి కానీ ఈ లైన్కి పని చేయట్లేదు, వర్క్ చేయట్లేదు. ఆ మెయిన్ రోడ్ వరకు వర్క్ అవుతుంది, ఈ లైన్కి వర్క్ అవ్వట్లేదు సీసీ కెమెరా.
ఓకే
అంటే రెగ్యులర్గా వస్తుంటారు, ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు వస్తుంటారు బండ్ల ఏమైనా, ఎవరని అనుమానించలేము కదా.
ఓకే
అది పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ చేసి ఏమైనా చర్యలు తీసుకొని చెప్పాలని రెడీగా ఉన్నాం అక్కడికి.
రెడీ, రైట్.
నా పేరు Venkataramana, S S B I colony Gangamma గుడి నిర్వాహకులము.
చెప్పు.
తర్వాత వచ్చేసి నిన్న రాత్రి కొన్ని వస్తువులు పోయినాయి. అది అమ్మవారికి హారతి ఇచ్చే పళ్ళెము, దీపారాధన చేసే కంచాతులు పోయినాయి.
ఇట్లా గతంగా ఇది జరిగింది.
ఇంతకుముందు జరిగి ఒకసారి జరిగింది.
ఎంత విలువైన వస్తువులు పోయినాయన్నా?
దాదాపు ఒక పదివేల రూపాయల వస్తువులు.
పోయినా. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ ఎవరు లేదా గుడికి?
సెక్యూరిటీ ఎవరు లేరు.
ఓకే. దొంగతనం ఎవరు చేసినారు అనుకుంటున్నారు?
మాకు తెలియదు ఎవరు చేసింది, పోయినాయి వస్తువులు. అది గుడికి గుడికి అయితే తాళం వేసినాము.
ఓకే, కంప్లైంట్ ఇచ్చారా?
తాళాలు వేసి తాళాలు వేసిన తాళాలు వేసినట్టే ఉన్నాయి.
ఓకే.
ఇంకా అది ఎట్లా జరిగింది అనేది తెలియడం లేదు.
కం
అదండి గుడి ఆవరణలో ఇక్కడ చాలా చెత్త, చాలా దా ఇక్కడ వేస్టేజ్ మొత్తము ఇక్కడ బ్యాంక్ స్టేట్ బ్యాంక్ కాలనీ సమీపంలో ఉండేది మొత్తం చెత్త మొత్తం తెచ్చి ఇక్కడ పాడేస్తున్నారు మొత్తం కంప్లీట్గా. పాడేయడం వల్ల సాయంకాలం పూట ఏమైనా తాగడానికి వచ్చేది వచ్చి ఇక్కడ కంప్లీట్గా అంటించి వెళ్తున్నారు. అంటియడం వల్ల లాస్ట్ టైము వైర్లు గాలి కంప్లీట్గా ముప్పై నుంచి నలభై వేలు మాకు నష్టం వాటిల్లింది గుడికి సంబంధించి. సో అలాంటివి చెత్త చెదారం లేకుండా కంప్లీట్గా నీట్గా గుడి ఆవరణలో పెట్టుకోవాలని మేము ప్రయత్నిస్తున్నాము. ఆ ప్రయత్నానికి విఘాతం కలిగిస్తున్నారు అదే పనిగా కంప్లీట్గా ఎక్కడ పడితే ఎక్కడ ట్రాక్టర్ తెచ్చి ఇక్కడ వాడేయడము. ఇంకోటి ఏంటంటే ఈ సెప్టిక్ ట్యాంకులు కూడా ఇక్కడ వదిలిపెట్టిపోతున్నారు. సెప్టిక్ ట్యాంకులు కూడా
మున్సిపాలిటీ వాళ్ళు కంప్లైంట్ చేశారా?
లేదా నెక్స్ట్ పోవాలని ఉన్నాం. లాస్ట్ టైం కూడా చెప్పినాము, కంప్లైంట్ కంప్లీట్ చేయాలి ఈసారి.
కంప్లైంట్ ఏంటి, చర్యలు తీసుకోపోతే మళ్ళీ చూద్దాం.
అదే కంప్లీట్గా కంప్లైంట్ చేస్తాము. ఇప్పుడు ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నాము. నెక్స్ట్ మున్సిపాలిటీ వాళ్ళకి చేస్తాము. చేసినాక మిగతా మారుదాం. మేము గుడి ఆవరణలో కంప్లీట్గా శుభ్రంగా పెట్టుకోవాలని చూస్తున్నాం. ఎంత పెట్టినా కూడా కంప్లీట్గా ఇలా అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది ఎలా వేసిపోతుంది. ఇక్కడ అగ్గిపుల్ల గీసేసానంటే కంప్లీట్గా మళ్ళీ ఇది కరెంటు వాళ్ళు కిందనే ఉంది.
ఓకే
జస్ట్ చాలా ప్రమాదం తప్పింది లాస్ట్ టైం. రీసెంట్గానే టెన్ డేస్ బ్యాక్ ప్రమాదం చాలా తప్పింది, అసలు పెను ప్రమాదం తప్పింది కంప్లీట్గా.
ఓకే.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.